అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
సో మేడం, ఇప్పుడు కాంగ్రెస్ లీడింగ్ లో ఉంది కదా, how do you feel?
చాలా సంతోషంగా ఉంది. మేము ఫస్ట్ నుంచి ఎక్స్పెక్ట్ చేసిందే, ఎందుకంటే ప్రజలు మార్పును కోరుకున్నారు. రౌడీ రౌడీ అన్నోళ్ళు తోక రౌడీ కేటీ రామారావు తోక కట్ చేసిర్రు. కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజల పార్టీ అమ్మా, ప్రజల విజయం ఇది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న విజయము, నవీన్ తమ్ముడు హస్తం అభ్యర్థి. వాళ్ళు చేసే మంచి పనులకు దేవుడు వాళ్ళని ఆశీర్వదించిండు. ప్రజల సెంటిమెంట్కి తావు ఇవ్వలేదు.
అంటే ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి చూడాలి, బీఆర్ఎస్ లీడింగ్ లో రాబోతుంది అంటున్నారు.
ఏ అమ్మా ఆల్రెడీ 20,000 దాటిందమ్మా. ఏ రౌండ్స్ ఉన్నా షేక్పేట్ల కాంగ్రెసే లేదన్నారు, షేక్పేట్లను లీడ్ ఇచ్చి మీరు అక్కడే మీరు అర్థం చేసుకోండి.
క్యాంపెయినింగ్ అవన్నీ ఎలా అయినాయి అంటారు మరి?
చాలా బాగుంది. నేను రహమత్ నగర్లో బూత్ నెంబర్ 110, 111, 112 అలా చూసుకుంటూ వచ్చాను. అక్కడ సమస్యలు చాలా ఉన్నాయమ్మా. 12 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నా కూడా అక్కడ రేషన్ కార్డులు లేవు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే 12-14 వేల రేషన్ కార్డులు ఇచ్చింది. అక్కడ చాలా సమస్యలను పట్టించుకోలేదు, కబ్జాలకు తావిచ్చింది మాగంటి గోపీనాథ్ గారు. నేను ఒకటి అనేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి అనేది జరుగుతుంది. మైనార్టీ సోదరుమణులు అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక భాగంలో సపోర్ట్ చేస్తూ అన్ని కుటుంబాలను సమన్వయం చేసుకుంటూ పెద్దన్న పాత్ర వహిస్తున్న కాంగ్రెస్ పార్టీ. కులాలను విడదీసి మతాలను విడదీసే పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు, ఓటు బ్యాంక్ అసలు కాదు. ఇవాళ అహర్నిశలు పనిచేస్తుండే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారి మొహంలో చూసే దమ్ము ధైర్యం కేసీఆర్కి లేదు. బావబామ్మర్దులు ఎంత కష్టపడ్డా, ఎంత చేసినా, ఎంత సెంటిమెంట్ చూపించినా కూడా ప్రజలు సెంటిమెంట్ కోరుకోలే, అభివృద్ధి కోరుకున్నారు. ఆ అభివృద్ధి అనేది నవీన్
ఈ 2 సంవత్సరాలుగా జరగలేదు అభివృద్ధి, ఇప్పుడు ఇక ముందు జరగబోతుందా అంటే
అభివృద్ధి జరగలేదు కాదు, అభివృద్ధి జరిగింది. జరిగింది కాబట్టి 14,000 రేషన్ కార్డులు ఇచ్చింది. 8 సంవత్సరాల రేషన్ మీరు నోట్ చేసుకోండి, కావాలంటే రహమత్ నగర్లో అడగండి. రేషన్ కార్డు అనేది ప్రామాణికం బలహీన వర్గాల వారికి. ఇంకంతకన్నా ఎక్కువ అభివృద్ధి ఏం కావాలి? సన్న బియ్యం ప్రతి ఇంటికి ఇచ్చింది. ఇవాళ రేవంత్ అన్న మన్మడి తినే బియ్యము, రేవంత్ అన్న తినే బియ్యము సామాన్య మానవుడు తింటుండు. ఇదే కేసీఆర్ చెప్పిండు, నా మనవడు తినే బియ్యం నేను అందరు తినాలి, నా మనవడు చదువుకునే చదువులు అందరు చదువుకోవాలన్నాడు. మరి నీ మనవడు ఆక్స్ఫార్డో ఆక్రిచిలో చదువుతున్నాడు. మరి విద్యా వ్యవస్థను ఎంత నిర్వీర్యం చేసిండ్రు? కాళేశ్వరం ప్రాజెక్టుని అవినీతి ఏంటంటే మీకు కమిషన్స్ వస్తున్నాయి కాబట్టి చేశారు. విద్యా వ్యవస్థలో పెద్దగా ఏం లాభాలు ఉండవు కాబట్టి నిర్వీర్యం చేసిండ్రు. ఇవన్నీ ప్రజలు గమనించిండ్రమ్మా. అభివృద్ధి కావాలి అంటేనే కాంగ్రెస్తో సాధ్యమవుతుంది, నవీన్ తమ్ముడితోనే సాధ్యమవుతుంది. ఇంకొకటి ఏంటంటే నవీన్ తమ్ముడు 2 సార్లు ఓడిపోయిండు. 2 సార్లు ఓడిపోయినా ప్రజలు నమ్ముకొనే ఉన్నాడు. అది లీడర్.
ఈసారి మరి వస్తారంటారా?
వస్తుందమ్మా, మంచి మెజార్టీ వచ్చింది, వస్తుంది, మంచి మెజార్టీ ఇచ్చిండ్రు. నవీన్ తమ్ముని కోరుకున్నారు, సైలెంట్ ఓటింగ్ చేశారు. రౌడీ రౌడీ కేటీ రామారావు తోక కట్ చేసిర్రు, పంపించేసిర్రు. తోక రౌడీ అని ఎవరన్నా అదే తోక కట్ చేసిర్రు. ఆ తోకను కూడా జూబ్లీ ప్రజలు కట్ చేసి పంపించిర్రు. కేల్ కథన్ దుకాన్ బంద్ ఈ రోజు నుంచి 100% జిహెచ్ఎంసీలో మంచి రోజులు రాబోతున్నాయి. బుల్డోజర్ కావాలన్నా కాంగ్రెస్ పార్టీ కావాలని అన్నారు. Bulldozer KT Rama Rao, KT Ramarao bulldozer కింద వేసి తొక్కిండ్రు ప్రజలు. తప్పకుండా డల్లాసం చేస్తామన్నారు, ఇస్తాబులు చేస్తామన్నారు, ఏం చేయలేదు అని ప్రజలకు అర్థమైపోయింది. కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దాం అనుకుర్రు, ఇచ్చిండ్రు. ఆ నమ్మకాన్ని మేము గౌరవంగా బాధ్యతగా వహిస్తాము. డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ విజయంగా భావిస్తున్నాము. అదంతా ఒక్కట పెడితే పీకేనో ఏకేనో ఉన్నాడు కదా, ఆ రోజు చెప్పిండు కదా, ఆ పీకే గారిని కేకే గారిని సర్వేని తోక కట్ చేసిండ్రు అందరు. నేను ఆ రోజే చెప్పిన, కేకే నువ్వు రామారావు కేటీ రామారావు భవిష్యత్తు ఎట్లుంటుందో చిలక జోస్ అని చెప్పు, నువ్వు చెప్పడం కాదని ఆ రోజే చెప్పిన. జూబ్లీ ప్రజలు మా వైపు ఉన్నారు, మేము తెలంగాణ ప్రజల వైపు ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రజల పార్టీ అయ్యా, కాలకేయ కుటుంబం పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మతం party BJP party. BJP party మొహం ఏడబెట్టుకుంటది? కిషన్ రెడ్డి గారు సెంట్రల్ మినిస్టర్ అయి ఉండి డిపాజిట్ కూడా తెచ్చుకున్న పరిస్థితిలో ఉండి ఇంత దౌర్భాగ్య స్థితిలో మీరుండి ప్రజల్లో అవేర్ ఒక్కటయ్యా, ప్రజల్లో అవేర్నెస్ కావాలి. ప్రజల్లో అవేర్నెస్ కోరుకుంటున్నారు. ప్రజలు ఓటు శాతం అయితే పెంచుకోవాలి ప్రజలు, ఎందుకంటే అది అందరము సమన్వయం కావాలి. కాంగ్రెస్ పార్టీ బాధ్యతనే కాదు, ప్రతి ఒక్క పౌరుడు కూడా.
బీఆర్ఎస్ కి
ఒకటి వింటున్నారా, ఇవాళ మాస్ అనే వాళ్ళను మాసు వాళ్ళే ఓటింగ్ వేసిరు. చదువుకున్న విద్యార్థులు వేస్తలేరు, చదువుకున్న ఎంప్లాయీస్ వేస్తలేరు. దీని మీద మాత్రం కంపల్సరీ మనం అందరం, మీరు మేము మీడియా కూడా మనం అందరం కూడా దీని మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యంలో ఓటేయనోనికి అన్ని పథకాలు బంద్ అనే విధంగా ఒక నినాదం అయితే తీసుకురావాలి. అంటే నేను ఒక డెమోక్రసీలో ఉన్నాను కాబట్టి ఒక వ్యక్తిగా చెప్తున్నా, పార్టీలకు అతీతంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరం రాజ్యాంగం మనకు హక్కును కల్పించింది, ఆ హక్కును వినియోగించుకోవాలని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి కాకుండా మీరు ఒక మీడియా రంగంలోనూ మీరు కూడా ఒక బాధ్యతగా, నేను ఒక ఓటర్గా అందరికీ చెప్తున్నా.
ఎవరిది ఎలక్షన్ పనిచేస్తుంది? రేవంత్ రెడ్డి పనిచేస్తుందా, నవీన్ యాదవ్?
నవీన్ యాదవ్ తమ్ముడు ఎవరు? హస్తం గుర్తు. హస్తం గుర్తు ఎవరిది? Congress party. Congress party Revanth Reddy CM, Revanth Reddy గారు అధిష్టానం. అందరు కలిసి ఇవాళ ప్రజల విజయంగా, అక్కడ ఉన్న జూబ్లీ ప్రజల విజయంగా భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి వాళ్ళ నమ్మకాన్ని మేము ముమ్ము చేయం, అభివృద్ధి పథకంలో నడిపిస్తాము. సమస్యలను కూడా మేము త్వరలో తీర్చబోతున్నాము. అన్నీ ఒకేసారి కాకుండా దశల వారీగా చేస్తాము, చేసి తీరుతాము. మంచి అవకాశం ఇచ్చిర్రు. ఈ అవకాశాన్ని మేము ఒక హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. 100% వాళ్ళని నమ్మకాన్ని ఎప్పుడు కూడా ముమ్ము చేయం. మీ మనం టీవీ ద్వారా ఒకటి ప్రజలకు మెసేజ్ చెప్పాలనుకుంటున్నామ్మా. గతంలో ఉప ఎన్నికలు మునుగోడులో జరిగినాయి. మునుగోడులో ఉప ఎన్నికలు జరిగినప్పుడు కేసీఆర్ ఒక మాట అన్నాడు. మీకు ఒక మాట అన్నాడు, మీకు ఐడియా ఉందో లేదో నాకు తెలియదు. మేము అధికారంలో ఉన్నాము, పాలిచ్చే బర్రె కావాలన్నా గడ్డి తిన్న దున్నపోతు కావాలన్నా అన్నాడు కేసీఆర్. గడ్డి తిన్న దున్నపోతు బీఆర్ఎస్ పార్టీని ఫామ్ హౌస్లో బండబెట్టిరు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం తరిమి కొట్టిరు. పాలిచ్చే ఆవు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు. ఇది జూబ్లీ హిల్స్ ప్రజలు ఒక నినాదం, వాళ్ళు ఇచ్చిన తీర్పుని ప్రజాస్వామ్యంలో గౌరవించాలి.
జూబ్లీహిల్స్ ఎన్నికల ఫలితాల కౌంటింగ్ లో కాంగ్రెస్ ఆధిక్యం కనపడుతుంది. సో మొదటి వరకు సర్వేల పరంగా బీఆర్ఎస్ ముందున్నప్పటికీ ఎగ్జిట్ పోల్స్ ఇప్పుడు రియాలిటీ చూస్తుంటే కాంగ్రెస్ ముందు ఎలా అనిపిస్తుంది?
మొదటి నుంచి వాస్తవంగా చెప్పాలంటే బీఆర్ఎస్ కే సపోర్ట్ గా ఉన్నారు. ఇప్పుడు వచ్చే రౌండ్లు ఏవైతే ఉన్నాయో సరే కాంగ్రెస్ వచ్చినప్పటికీ కూడా ఇంకా కొన్ని రౌండ్లు ఉన్నాయి, చూద్దాము. పబ్లిక్ అయితే మా పక్షాన ఉన్నారు. ఎన్నికల రోజు ఎంత భయభ్రాంతులకు కాంగ్రెస్ రౌడీలు కావచ్చు, అదేవిధంగా క్యాండిడేట్ కావచ్చు, క్యాండిడేట్ వాళ్ళ నాన్న కావచ్చు, ఎంత చేసినప్పటికీ కూడా ప్రజలు భయభ్రాంతులకు గురి కాకుండా వచ్చి బీఆర్ఎస్ ను కోరుకున్నారు కాబట్టి ఇన్ని ఓట్లు మాకు వస్తున్నాయి. ఇంకా కొన్ని రౌండ్లు ఉన్నాయి, చూద్దాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ గెలుస్తుందనే సంపూర్ణ విశ్వాసంతో మేమున్నాం.
అంటే ఒక రకంగా BRS sympathy angle work out అవ్వలేదు అనుకోవచ్చా?
సింపతి, మేము సింపతిని నమ్ముకోలేదు, మేము అభివృద్ధిని నమ్ముకున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ పరిపాలనలో 10 ఏళ్లలో ఈ నియోజకవర్గానికి ఖర్చు పెట్టింది దాదాపు 5.5 కోట్ల రూపాయలు. నాలా రిపేర్ కావచ్చు, అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కావచ్చు, లేకపోతే రేషన్ కార్డులు కావచ్చు, లేకపోతే డబుల్ బెడ్రూమ్లు కావచ్చు, అదేవిధంగా ఫ్లైఓవర్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, రోడ్ల మరమ్మతులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, ఏదైనా సరే మేము అభివృద్ధిని నమ్ముకున్నాము, సెంటిమెంట్ నమ్ముకోలేదు. ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధిని నమ్ముకున్నాం మేము. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుందని నమ్మకంతో ఉన్నాము. మా ప్రచార సరళి కూడా అంతే జరిగింది. ప్లస్ వాళ్ళు చేసినటువంటి ప్రచారం ఏదైతే ఉందో కాంగ్రెస్ ఒక స్వయంగా ముఖ్యమంత్రి 7-8 సార్లు మీటింగులు పెట్టినప్పటికీ కూడా కాంగ్రెస్ ఈ రెండేళ్లలో ఏమి అభివృద్ధి చేసింది అంటే ఒక్కటంటే ఒకటి కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఎంతసేపు ఆ ప్రచారం ఎట్లా జరిగిందంటే కేటీఆర్ గారిని కేసీఆర్ గారిని తిట్టడమే తప్పితే మేము ఇది చేశాము అని చెప్పేసి బలంగా చెప్పుకున్నటువంటి ఒక్క మీటింగ్ కూడా లేకపోవడంతో మేము ఖచ్చితంగా గెలుస్తామనే నమ్మకంతో ఉన్నాం.
కాంగ్రెస్ మొత్తం లీడ్లో కొనసాగుతుంది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఏదైతే గట్స్తోని మాకు రెఫరెండం, ఈ ఎన్నిక రెఫరెండం అని చెప్పి ఎన్నికలకు పోయారు. తప్పకుండా జూబ్లీ హిల్స్ ఓటర్ మహాశయులు అందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని, నవీన్ యాదవ్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఉన్నారు. దాదాపు 25,000 నుంచి 30,000 మెజార్టీ సాధించబోతున్నారు. ఈ విజయం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నాయకుంది, మహిళా కార్యకర్తలకు ఈ విజయం అంతా వాళ్ళకే అంకితం.
ఒక రకంగా vote management, poll management, electioneering correct గా జరిగాయి అనుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ అంతకుముందు ప్రీ సర్వేలు మొత్తం చూసుకున్నా కూడా మొత్తం బీఆర్ఎస్ సపోర్ట్ ఉన్నాయి. ఆఫ్టర్ ఎలక్షన్ జరిగి ఎగ్జిట్ పోల్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు మాత్రమే కాంగ్రెస్ సపోర్ట్.
ఇదంతా బీఆర్ఎస్ పార్టీ పెంచి పోషించినటువంటి ఒక చిన్న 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 యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇది చేశారు తప్ప ప్రజల్ని అయోమయం చేయడానికే వాళ్ళు ఈ విధంగా ఛానళ్ళ ద్వారా, చిన్న చిన్న ఛానళ్ళ ద్వారా వాళ్ళు విష ప్రయోగం చేశారు. కాకపోతే ఈ రోజు ఏం చెప్తారు ఆ ఛానల్ వాళ్ళు? ఈ రోజు నిజం బయటపడ్డది కదా, ఆ నిజాన్ని ఏ విధంగా వాళ్ళు ప్రజలకు చెప్తారో వాళ్ళే చెప్పాలని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా, thank you. Congress lead గురించి ఏమనుకుంటున్నారు?
కాంగ్రెస్ లీడ్ ఉంటుందని గత 2 రోజుల నుండి ప్రతి యూట్యూబ్ ఛానల్ చెప్పడం జరుగుతుంది, ప్రతి ఛానల్ చెప్పడం జరుగుతుంది. 25,000 నుండి 30 ఓట్లు, 25,000 నుండి 30,000 ఓట్ల మెజార్టీ వస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు అదే విధంగా నేను అనుకున్న విధంగానే నవీన్ యాదవ్ గెలవబోతున్నారు. 25,000 వరకు మెజార్టీ రాబోతుంది. అసెంబ్లీలో అధ్యక్ష అనబోతున్నారు. ఈ విజయానికి కారణం ఏంటంటే నవీన్ యాదవ్ గారితో పాటు నేను పాదయాత్రలో పాల్గొనడం జరిగింది. బోరబండ కానీ, జూబ్లీహిల్స్లో, యూసుఫ్గూడ, తర్వాత షేక్పేట్, కృష్ణానగర్, ప్రతి వీధి, ప్రతి వాడ, ప్రతి తలుపు నవీన్ యాదవ్ గారితో పాటు నేను పాదయాత్ర చేయడం జరిగింది. ఆ ప్రజలను అడిగి ప్రతి సమస్యకి సొల్యూషన్ చెప్పడం జరిగింది. ప్రతి సమస్య తీరుస్తానని నవీన్ యాదవ్ చెప్పడం జరిగింది. ఈ విజయంకి కారణం గతంలో రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, వాళ్ళంతా కాంగ్రెస్ పార్టీకి రిజర్వ్ ఓటు బ్యాంక్. ఇప్పుడున్న 6 గ్యారంటీ స్కీమ్స్లో మహాలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, ఫ్రీ బస్సు కానీ, ఇవన్నీ కూడా ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. ఈ నవీన్ యాదవ్ గారు మన పార్టీ అధికారంలో ఉన్నది, ముఖ్యమంత్రి మా దగ్గర పెద్ద మొత్తంలో ఫండ్స్ తీసుకొని అభివృద్ధి చేస్తాను ఈ యొక్క జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అని చెప్పడం జరిగింది. అది నమ్మి ప్రజలు ఓట్లు వేశారు. ఈ యొక్క విజయం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ యొక్క విజయం ఇక్కడ పనిచేసినటువంటి మంత్రులది, ఈ యొక్క విజయం ఇక్కడ ప్రజెంట్ వచ్చి ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళందరూ పనిచేసిన వాళ్ళది, ఈ యొక్క విజయం మాజీ నాయకుడు మహేష్ గౌడ్ గారిది, ఈ యొక్క విజయం మా ముఖ్యమంత్రి గారిది. టోటల్ గా ఈ యొక్క విజయం మా కాంగ్రెస్ పార్టీ కుటుంబాన్ని నేను చెప్పడం జరిగింది.